Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఈరోజు విషయానికి వచ్చే ముందు ఒక విషయం చాలా ముఖ్యంగా చెప్పాల్సింది. అదేమిటంటే, ఈ jathagam గురించి మాట్లాడడానికి ముందు ఒక విషయం చెబుతాను. చాలామంది అడిగారు, ఫోన్లో, అదేవిధంగా లెటర్లో, కామెంట్ బాక్స్లో కూడా అడిగారు, సూర్యమంగళం నుండి కొత్త వీడియోలు ఎందుకు రావడం లేదు అని అడిగారు. మేము ఎదురు చూస్తూనే ఉన్నాం, రావడం లేదన్నారు. దానికి కారణం ఏమిటంటే, నేను ఒక జ్యోతిష్యుణ్ణి మాత్రమే కాదు, జ్యోతిష్యుణ్ణే నేనొక మఠాధిపతిని కూడా. సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠానికి నేను పీఠాధిపతిగా ఉన్నాను. అలా ఉన్నప్పుడు అన్ని మఠాధిపతులు పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని నేను ఆచరించాల్సిందే. అంటే చాతుర్మాసం అంటే ఆషాఢమాసం నుండి నాలుగు నెలలు ఈ టైంలో జపం, పూజలు లాంటి విషయాలు, వాటిని మాత్రమే నేను పూర్తి శ్రద్ధతో ఆచరించాలి. మిగిలిన విషయాలు వెళ్ళకూడదు. అలాంటి పరిస్థితి వల్ల ఈ విధంగా జ్యోతిష్యం గురించి ఆలోచించడం కానీ వీడియో తీయడం కానీ చేసేందుకు టైం దొరకలేదు. అందువల్లే కొత్త వీడియోలు ఏవీ రాకపోవడం జరిగింది. ఇందులో చాలామంది చాలా ప్రశ్నలు కూడా అడిగారు. జ్యోతిష్య ప్రకారము సనాతన ధర్మం గురించి చాలామంది ప్రశ్నలు అడిగారు. ఆఫీస్కి ఫోన్ చేసిన వారు ఉన్నారు, లెటర్ రాసిన వాళ్ళు ఉన్నారు. వాటిలో ముఖ్యమైనవి ఉన్న విషయాలన్నీ షూట్ చేసి తీసుకుని ఈ విధంగా వీడియో రూపంలో సమాధానం చెబుదామని అనుకుంటున్నాను. అలా కొన్ని విషయాలు షూట్ కూడా చేసి పెట్టాను. మీరు కంటిన్యూగా చూడండి, ఈ విషయాలు మీకు తెలుస్తాయి. ఇది ఒక అమ్మాయి అబ్బాయి జాతకాలు. మనం ఈ విషయానికి వద్దాం. వీళ్ళు ఒక రెండు మూడు నెలల ముందు, కరెక్ట్గా చెప్పాలంటే రెండున్నర రెండున్నర నెలలు అయింది, చూడ్డానికి వచ్చారు. చూడ్డానికి వచ్చిన సమయంలో ఈ రెండు జాతకాలు తీసుకొచ్చారు. అప్పుడు ఇక్కడికి వచ్చిన ఆ మహిళ, ఆమెని ఎక్కడో చూశానని నాకు బాగా అనిపిస్తోంది. సాధారణంగా ఎవరినైనా చూస్తే నా మైండ్లో రిజిస్టర్ కాదు. కానీ ఈమె విషయంలో నేను అడగలేదు. అడగకుండానే నా మనసులో ఈమెను ఎక్కడో చూశాను అని అనుకున్నాను. తర్వాత జాతకం ఇచ్చారు. నేను ఫస్ట్ ఆమెని ఏం అడిగానంటే, ఇది కొందరు చూడ్డానికి వచ్చినప్పుడు పిల్లల జాతకాలు తెస్తారు కదా, ఇది సిస్టర్ బ్రదర్ జాతకమా అని అడిగాను. ఎందుకంటే అమ్మాయికి నైన్టీన్ ఇయర్స్, అబ్బాయికి ట్వంటీ టూ ఇయర్స్ మాత్రమే ఉన్నాయి. వీళ్ళు మీ పిల్లలా, అన్నా చెల్లెలా అని అడిగాను. లేదు స్వామి, భార్యాభర్తలని చెప్పారు. అమ్మాయికి నైన్టీన్ ఇయర్స్, అబ్బాయికి ట్వంటీ టూ ఇయర్స్ మాత్రమే వచ్చింది, భార్యాభర్తలని చెప్పారు. ఇదేంటి ఇంత చిన్న వయసులో పెళ్లి చేశారు? అంతేకాకుండా వీళ్ళకి పొంతనే లేదు, ఎందుకిలా చేశారు? చేర్చకూడని జాతకాలు చేర్చి ఇద్దరు జీవితాలు నాశనం చేశారు కదా అని నేనన్నాను. కానీ మిమ్మల్ని నాకు బాగా ఆమెతో అన్నాను, మీరు నాకు బాగా తెలిసిన వ్యక్తిగా నాకు చాలా బాగా గుర్తొస్తోంది, మనసులో బాగా జ్ఞాపకం ఉంది. కానీ మీరెవరు, నాకు మిమ్మల్ని ఎలా తెలుసో అని గుర్తు రావడం లేదు. గతంలో ఇక్కడికి వచ్చారా, సూర్యమంగళానికి వచ్చారా? అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, లేదు స్వామి, నేను ఇక్కడికి రాలేదు, ఆన్లైన్లో మీతో మాట్లాడాను, ఆన్లైన్లో మీకు ఈ జాతకం చూపించాను. ఆ రోజు మీరు అమ్మాయికి మాంగళ్య దోషం ఉంది, ఈ అబ్బాయితో జాతకం సరిపడదు అని మీరు ఆ రోజు చెప్పారు. అది జరిగి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఒకటిన్నర సంవత్సరం ముందు మీరు ఆ మాట చెప్పారు. ఆ తర్వాత చాలా చోట్ల మేము జాతకం చూపించాం. చూపించిన ప్రతి చోట సూపర్గా ఉంది, చెయ్యండి అని చెప్పారు. అబ్బాయి చాలా అందంగా ఉంటాడు, చాలా అబ్బాయి మా చుట్టాలబ్బాయి, అన్ని సిరి సంపదలున్నాయి, అబ్బాయింట్లో అన్ని వసతులున్నాయి. అబ్బాయి చూడండి, వయసు ఇరవై రెండేళ్లు మాత్రమే అయింది, బాగా చదివాడు, బాగా చదువుతున్నాడు. కాబట్టి పెళ్లి చేసి అందరి వద్ద అడిగాము. అప్పుడు తొమ్మిది పొంతనాలున్నాయి, పది పొంతనాలున్నాయి, అలా చాలా చెప్పారు. ఉత్తమంలోనే ఉత్తమమని కూడా కొందరు చెప్పారు. కాబట్టే మేం పెళ్లి చేశాము. కానీ జాతకాలు ఒకటిగా ఉండే అవకాశమే లేదే, విడిపోయి ఉండాల్సింది కదా. అవును స్వామి, పెళ్లి చేసిన తర్వాత ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలైంది. పెళ్ళి ఎనిమిది తొమ్మిది నెలలైన తర్వాత ఇప్పుడు విడిపోయారు. అమ్మాయి ఇంటికి వచ్చేసింది. నిజానికి పెళ్ళి ఎనిమిది తొమ్మిది నెలలు అయినప్పటికీ అందులో నాలుగు నెలలు ఒకటిగా ఒకే ఇంట్లో ఉన్నారు. ఈ నాలుగు నెలల కాలంలో ఈ అమ్మాయిని ఆ అబ్బాయి కనీసం టచ్ కూడా చేయలేదు. ఈ అబ్బాయి ఈ అమ్మాయిని అస్సలు కనీసం తాకనే లేదు. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే అమ్మాయితో, మనం అన్నా చెల్లుల్లాగా జీవిద్దామన్నాడట. నిజానికి ఈ అమ్మాయికి సోదరులున్నారు. నీకు ఇద్దరు సోదరులున్నారు కదా, నన్ను మూడో సోదరుడిగా భావించు, మనం అదే విధంగా జీవిద్దాం అన్నాడట. బయట ప్రపంచానికి భార్యాభర్తల్లాగా ఉందాం, కానీ బెడ్రూమ్లో మాత్రం అన్నా చెల్లెల్లాగా జీవిద్దాం, ఎందుకంటే నాకు సెక్స్లో ఆసక్తి లేదు అని చెప్పాడట. సరే, అబ్బాయి మనసు మారుతుంది మారుతుంది అని అమ్మాయి నాలుగు నెలలు అక్కడే ఉంది. చిన్నపిల్ల కదా, వయసు పంతొమ్మిదేళ్లే కదా, చివరకు కుదరదని అతన్ని వదిలొచ్చేసింది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చెప్తోందంటే, నాకు ఆ లైఫ్ వద్దే వద్దు. దీనికి ఏంటి కారణం? అప్పుడు నేను మొదట్లోనే చెప్పాను. ఇక్కడ చూడండి, ఈ సాధారణంగా జ్యోతిష్యులందరూ పంచాంగం తెరిచి చూసి ఇన్నేసి పొంతనాలున్నాయని చెబుతారు. కొందరు పొంతనాలు సంఖ్య చెబుతారు, ఎనిమిదో తొమ్మిదో పొంతనాలని. మరికొందరు ఇప్పుడు పర్సంటేజ్లో చెప్పడం మొదలెట్టారు. సిక్స్టీ పర్సెంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఉంది, ఎయిటీ పర్సెంట్ ఉంది. అదేమి లెక్క నాకేంటో తెలియట్లేదు. ఈ విషయానికి వస్తే నక్షత్ర పొంతనే నాలుగు మాత్రం ఉంది. నక్షత్ర పొంతనం పది. ఆ నక్షత్ర పొంతనంలో పదికి పది పొంతన ఉన్నప్పటికీ జాతకం కలవకపోతే పెళ్లి చేయకూడదని శాస్త్రం చెబుతోంది.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.